చేయకుండా మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెరుగైన లాభాలు ప్రజలకి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇలాంటివన్నీ అందిస్తాం. రాబోయే రోజుల్లో తొందరలోనే మనం ఆల్రెడీ బుచ్చిరెడ్డిపాలెం ఎన్నో రోజుల నుంచి కళ్ళగంటున్న మార్కెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మంత్లో, నెక్స్ట్ మంత్లో I mean assembly అయిపోయిన తర్వాత దాన్ని కూడా మన మినిస్టర్ గారి చేత, ఎంపీ గారి చేత ఓపెనింగ్ కూడా చేయించబోతున్నాం త్వరలో. అది పీ ఫోర్ కింద తేజస్విని బిల్డర్స్ వాళ్ళు మనకి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి కట్టించి ఇవ్వడం జరిగింది. అది కూడా దాన్ని కూడా ఓపెన్ చేయబోతున్నాం. దీంట్లో ఈ కార్యక్రమంలో అతి తొందరలో కొత్తగా మనకి వచ్చిన కమిషనర్ కానీ కమిషనర్ గారు మున్సిపాలిటీ మీద ఎంతో శ్రద్ధ చూపించి ఈ ఆయన వచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా తొందరగా వర్కులు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక అందుకు దోహదపడింది. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంలో మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదట ఒక మహిళ చైర్మన్గా ఎన్నిక అవ్వడము, ఎన్నిక అయింది. అప్పుడు చైర్మన్ కాదు ఆమె, మా దగ్గరకు వచ్చిన తర్వాత టీడీపీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాతే ఆమె చైర్మన్ అని తెలిసింది. ఆమె ఆమె విధులు కూడా నిర్వహించడం జరిగింది. చాలా బాగా పనిచేసింది. వీళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రజలకి ఇంకా ఎన్ ఎన్నో గొప్ప సేవలు మనం చేయాల్సి ఉంది. ఇంతటితో ఈరోజు అయిపోయింది అని అనుకోవద్దు. ఏ రకంగా అయితే మనం సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీ తీసుకొచ్చామో అంతకు అంతకు అంతగా మనం పనిచేయాలని చెప్పి అందరికీ నాయకులకు కానీ అందరికీ కూడా కమిషనర్ సార్ కానీ అధికారులకు కానీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఈరోజు ముఖ్యంగా సోమశిల డ్యామ్ భద్రత దృష్టిలో ఉంచుకొని జలాశయ అధికారులు పదివేల క్యూసిక్ నీళ్లు దిగువ ఉన్న పెన్నా నదిలోకి వదలడం జరిగింది. దీంతో మన కోవూరు నియోజకవర్గంలోని పెన్నా నది పరివ పరివారక గ్రామాల్లో పశువులు కాపర్లు మరియు జాలర్లు నదిలోకి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎటువంటి ఆస్తి మరియు ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిందిగా కూడా నేను అధికారులను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ జలాశయంలో నీళ్లు ఉన్నన్ని రోజులు నిన్నగాక మొన్న కూడా ఒక అందరూ అక్కడికి వెళ్ళి ఇరుక్కోవడం అట్లా జరిగింది. ఈరోజు కూడా రెండు ట్రాక్టర్లు ఏవో చిక్కున్నాయని చెప్తున్నారు. ఇలాంటి ఇటువంటివన్నీ ఆటంకులు లేకుండా ఎవరు కొన్ని రోజులు అది తగ్గే వరకు అటు పక్క వెళ్ళొద్దని చెప్పి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలకు అందరికీ చూ సూచిస్తున్నాను. అదేవిధంగా అధికారులు కూడా దానికి తగు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ప్రజలను అటు పక్క పోనీకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.